Hi, hello, welcome to JSR media. Rashmika Vijay పెళ్లి వార్తలు క్లైమాక్స్ దశకు హాజరు కానున్న అతిథులు. టాలీవుడ్లో గత కొంతకాలంగా చర్చనీయాంశంగా మారిన రష్మిక మందన విజయ్ దేవరకొండ పెళ్లి వార్తలు ఇప్పుడు క్లైమాక్స్ దశకు చేరుకున్నాయని సినీ వర్గాల్లో బలమైన ప్రచారం కొనసాగుతుంది. ఇప్పటి వరకు మేము కేవలం స్నేహితులమే అంటూ పబ్లిక్లో స్పందించిన ఈ జంట ఇప్పుడు నిజంగానే ఏడడుగులు వేయబోతున్నారని సోషల్ మీడియాలో జోరుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి చివరి వారంలో వీరి వివాహం జరగబోతుందనే టాక్ టాలీవుడ్ వర్గాల్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం రాజస్థాన్లోని ఉదయ్పూర్లో ఉన్న ఓ రాయల్ ప్యాలెస్లో అత్యంత సన్నిహితుల మధ్య వివాహ వేడుకలు జరుగుతుందని ప్రచారం. ఫిబ్రవరి 26న ముహూర్తం ఫిక్స్ చేసుకున్నట్లు ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తుంది. అయితే ఈ పెళ్లిని ఇంత సీక్రెట్గా ఉంచాలని ప్రయత్నిస్తున్నప్పటికీ సోషల్ మీడియా ద్వారా వార్తలు లీక్ అవుతున్నాయి. పెళ్లి వేడుక ఉదయ్పూర్లో సింపుల్గా జరగనుండగా అసలైన హంగామా మాత్రం హైదరాబాద్లో ఉండబోతుందని సమాచారం. మార్చి 4న నగరంలోని ప్రముఖ కన్వెన్షన్ సెంటర్లో సినీ రాజకీయ ప్రముఖుల కోసం భారీ రిసెప్షన్ను ప్లాన్ చేసినట్లు తెలుస్తుంది. ఈ రిసెప్షన్కు బాలీవుడ్, టాలీవుడ్ నుంచి పలువురు స్టార్ సెలబ్రిటీలు హాజరయ్యే అవకాశం ఉందని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఇటీవల విజయ్ దేవరకొండ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిను కలిసి ఆహ్వాన పత్రిక అందించారని ప్రచారం జరగడం ఈ పెళ్లి వేడుకలకు మరింత బలం చేకూర్చింది. ఈ భేటీ తరువాత సోషల్ మీడియాలో పెళ్లి ఖాయం అన్న చర్చ మరింత వేగం అందుకుంది. ఈ సెలబ్రిటీ వెడ్డింగ్ రిసెప్షన్కు ప్రముఖ దర్శకులు, నిర్మాతలు, స్టార్ హీరోలు హాజరవుతారని అంచనాలు ఉన్నాయి. ముఖ్యంగా విజయ్కు అత్యంత సన్నిహితుడైన దర్శకుడు సందీప్ రెడ్డి వంగ ఈ వేడుకల్లో స్పెషల్ అట్రాక్షన్గా అవుతారని సినీ వర్గాలు చెబుతున్నాయి. రష్మిక విజయ్లతో కలిసి పనిచేసిన పలువురు దర్శకులు, టెక్నీషియన్లు కూడా హాజరయ్యే అవకాశం ఉంది. గీతా గోవిందం సినిమా నుంచే మొదలైన ఈ జంట కెమిస్ట్రీ ఇప్పుడు నిజ జీవితంలో పెళ్లిగా మారబోతుందా అనే ఉత్కంఠ అభిమానుల్లో నెలకొంది. అధికారిక ప్రకటన ఇంకా రాకపోయినా పెళ్లి ఖాయం అన్న నమ్మకంతో ఫ్యాన్స్ సోషల్ మీడియాలో సంబరాలు మొదలుపెట్టేశారు. ఉదయ్పూర్ కోటలో జరిగే వేడుకల ఫోటోలు ఎప్పుడు బయటకు వస్తాయా అని నెటిజన్లు ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. టాలీవుడ్ మరో స్టార్ జంటను తన ఖాతాలో వేసుకోబోతుందనే వార్త అభిమానుల్లో ఆనందాన్ని రెట్టింపు చేస్తుంది.